అందరూ నమస్కారం అండి. ఫైనల్గా దివ్వెల మాధురి ఎలిమినేట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను దివ్వెల మాధురి అనే వ్యక్తి ఎలిమినేట్ కావాలని వీడియోలు చేశాను. లేకుంటే బేసిక్గా అయితే నేను బిగ్ బాస్ మీద వీడియోలు చేయను. నాకు అంత టైం కూడా లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. కేవలం దివ్వెల మాధురి పొగరు అణచాలని, ఆవిడని బయటికి తరమాలని, మీరు పెట్టుకున్న అక్రమ సంబంధం ఏదైతే ఉందో, మీరు చేస్తున్న రోత ఏదైతే ఉందో ఆ రోత తప్పు, జనాలు కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు అని తెలియచేయటానికి నేను వీడియోలు చేశాను. సక్సెస్ఫుల్గా దివ్వెల మాధురి ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీద నాగార్జున గారితో నిలబడినప్పుడు ఆవిడ తనుజ కోసం, అలాగే పవన్ కోసం, అలాగే డీమన్ పవన్ కోసం ఆవిడ ఏడ్చింది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు నేను ఎవరితో బాండ్లు పెట్టుకోను, నాకు ఎలాంటి సంబంధం లేదు, బాండ్లు పెట్టుకోవడానికి నేను రాలేదు అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడింది. కానీ మాట్లాడిన మాటల మీద స్టాండ్ అయ్యి ఉండలా. తనుజతో బాండింగ్ పెట్టుకునింది, ఆవిడ కోసం ఏడ్చింది, ఆవిడ నాకు ఇష్టం అని చెప్పింది, ఆవిడతో బాండింగ్లు పెట్టుకునింది. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మాధురి అనే వ్యక్తి మాట చెప్పితే మాట మీద నిలబడాలి కదా. ఆవిడ గతంలో కూడా చాలాసార్లు చెప్పింది, నేను మాట మీద నిలబడతాను, మాట చెప్తే మాట మీద ఉంటాను అని చెప్పి ఆవిడ చెప్పింది. కానీ దానికి వ్యతిరేకంగా ఆవిడ హౌస్లో ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో, ఆవిడ వాడిన లాంగ్వేజ్ ఏదైతే ఉందో, ఆవిడ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది జనాలకు నచ్చలా. జనాలు మాధురిని తన్ని తరిమేశారు. అంతవరకు ఓకే, బాగానే ఉంది. తర్వాత శివాజీతో ఆవిడ మాట్లాడిన తీరు ఏదైతే ఉందో అది చూస్తే నాకు మరింత కోపం వచ్చింది. ఒకసారి ఆ ప్రోమో ఒకటి వచ్చింది, ఆ ప్రోమో ఒకటి చూస్తూ మనం డిస్కషన్ చేద్దాము. ఒకసారి వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్తో అడుగుతున్నాను, దయచేసి వీడియోని లైక్ చేయండి, పెద్ద మనసు చేసుకొని, ఎందుకంటే మీది పెద్ద మనసు కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ ప్రోమో చూద్దాం, ప్రోమో చూస్తూ మాట్లాడదాం.
మిమ్మల్ని ఇప్పుడు ఏమని పిలవాలి మేము? మాధవియా మాధురియా?
నా పేరు మాధురి, మాధవి కాదు.
అదే మాట ముందే చెప్పుంటే ఇంత పెంట ఉండేది కదా కదా, ఇంత రచ్చ ఉండేది కదా కదా తనుజతో, సారీ శ్రీజతో. ఇదే మాట ఆ రోజు చెప్పుంటే ఇంత పెంట ఉండేది కదా. శివాజీ కూడా అదే అడిగారు.
ఆ రోజు చెప్పుంటే మనకు గొడవ ఉండేది కాదు కదా అమ్మాయితో.
అందరికీ ఎలా చెప్పను, నాకు నచ్చితే చెప్తా.
ఈ పొగరికేం తక్కువ లేదు. ఆ మొహం చూసారా? ఆ మొహం చూసారా దగ్గర నుంచి? మొహంలో చూడు, పొగరు చూడు ఎట్లా ఎలాగుందో, పొగరు తగ్గల.
ఇంత జరిగినా, జనాలు చీకొట్టినా, జనాలు అసహించుకున్నా మొఖంలో పొగరు తగ్గల. ఇలాంటి వాళ్ళకి పొగరు తగ్గదు. ఎందుకంటే వాళ్ళకి అహంకారం పీక్స్లో ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి ఎంతమంది ఎంత చేదరించుకున్నా, ఎన్ని తిట్టినా, ఎన్ని కొట్టినా, ఎంతమంది అసహించుకున్నా వీళ్ళు మారరనమాట. వీళ్ళు ఇలాగే ఉంటారు. అదనమాట.
100% నేను తెలుగిళ్లలోకి వెళ్ళాలి అనుకున్నారు.
వెళ్ళాను.
నువ్వు వెళ్తే తొందరగా ఎలా వస్తారు?
నేను రావాలనుకున్నాను కాబట్టి వచ్చాను.
అబ్బా అబ్బా భలే చెప్పిందమ్మా నువ్వు. అయ్యారే, ఈవిడ రావాలనుకుంటే వచ్చేసిందంట, ఈవిడ వెళ్ళాలనుకుందంట వెళ్ళిందంట, ఈవిడ రావాలనుకుందంట ఈవిడ వచ్చేసిందంట. నువ్వు రావాలనుకుంటే నువ్వు ఆవిడ రాలా. జనాలు తన్ని తరిమితే ఏమే, జనాలు తన్ని తరిమితే నువ్వు బయటకు వచ్చావు. నువ్వు రావాలనుకుంటే నువ్వు రాలా. నువ్వు రావాలనుకుంటే ఎలా వస్తావు? నువ్వు ఎలా వస్తావు? నువ్వు రావాలనుకునేదంట, నేను రావాలనుకున్నాను, నేను వచ్చేసాను. జనాలు తన్ని తరిమింది ఒప్పుకోదు.
యాక్టింగ్ రాదు, మాస్కులు లేనే లేవు, నేను ఎలా ఉండాలో అలాగే ఉన్నా.
అబ్బా మాస్కులు లేవు, నాకు యాక్టింగ్ రాదు అనింది. హౌస్లో పోయినప్పుడు ఎలా ఉండింది, తర్వాత రోజు నుంచి ఎలా ఉండింది? పోయినప్పుడు నాకు బాండింగ్లు వద్దు, నేను బాండింగ్లు పెట్టుకోవడానికి రాలేదు, నాకు మాస్క్ లేదు అని చెప్పింది. అదే మాట చెప్పిన ఆ వ్యక్తి తనుజతో బాండింగ్లు పెట్టుకునింది, పవన్తో బాండింగ్ పెట్టుకునింది, డీమాన్ పవన్తో బాండింగ్ పెట్టుకునింది, వాళ్ళ కోసం స్టేజ్ మీద ఏడ్చింది. ఇదే నీ క్యారెక్టరు. నువ్వు మాస్క్ వేసుకొని వెళ్ళావు. నువ్వు మాస్క్ వేసుకొని వెళ్ళకుండా, మాస్క్ వేసుకోకుండా ఉంటే నువ్వు ఆ రోజు ఏం చెప్పుండాలి? బాండింగ్ల గురించి మాట్లాడకూడదు, బాండింగ్ల గురించి చెప్పుండకూడదు, బాండింగ్ల గురించి చెప్పొద్ది, బాండింగ్లు పెట్టుకోకూడదు అంటది. ఇంకా
ఇది ఎవరు అడగలేదే. బిగ్ బాస్ ఎప్పుడు కూడా ఎంత పెద్ద తోపున్నా సరే అది ఆహా, నేను మీ గురించి చెప్పలేదు, మీరు తోపుని ఎవరు అనలేదు.
ఇప్పుడు ఎవరు తోపులు అనుకోవట్లేదు, తోపు అనట్లేదు.
కానీ
గాలి పోయింది, గాలి పోయింది. శివాజీ గారు నిజంగా తోపు అంతే, గాలి తీసేశాడు. ఇది పెద్ద, ఈవిడ పెద్ద తోపు తురుంకని అనుకుంటుంది. పెద్ద పెద్ద ముదర మాటలు.
బయట అయితే జుట్టు పట్టుకొని ఈడ్చి కొడతారు.
అవును,
ఎలా కొడతారండి? ఈ విధంగా మాట్లాడుకుంటే ఉండనిస్తారు ఆడియన్స్ బిగ్ బాస్ వస్తే?
ఉండనిస్తారా ఉండనిస్తారా అంటే ఇప్పుడు ఆడియన్స్
అదే కదా శివాజీ గారు, ఇప్పుడు ఇలా మాట్లాడబట్టే కదా శివాజీ గారు తన్ని తరిమింది బయటికి జనాలు. మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు అడుగుతారు మీరు? మీకు అర్థమైపోయింది కదా సిచ్యువేషను. ఆవిడ ప్రవర్తన, ఆవిడ నోరు, ఆవిడ క్యారెక్టరు అది నచ్చకే కదా హౌసుల నుంచి జనాలు చెప్పులతో కొట్టి తన్ని తరిమారు. నువ్వు వద్దా మాకు, నువ్వు వద్దు తల్లి, మాకు వద్దనే వద్దు, నీలాంటిది మా హౌస్లో వద్దు, నీలాంటిది సమాజంలో వద్దు, నిన్ను తన్ని తరమాలి, నిన్ను బయటికి తరమాలి, నువ్వు అవసరం లేదు అనే కదా ఓట్లేసింది, అందుకే కదా బయటకు వచ్చింది. మళ్ళీ ఆ క్వశ్చన్ ఎందుకు శివాజీ గారు?
నేను మాట్లాడాలి.
మీరు అందుకే వచ్చారు కదా ఇక్కడికి.
నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, నేను రావాలనుకున్నాను వచ్చాను.
అబ్బా
అంటే ఓడిపోయిన తర్వాత నేను కావాలని ఓడిపోయినట్టు ఎలాగండి?
అంతే అంతే కరెక్టే. ఓడిపోయిన తర్వాత నేను కావాలని ఓడిపోయాను అంటారు చాలా మంది. నేను కావాలని ఓడిపోయాను అంటారు, ఓడిపోయింది ఒప్పుకోరు. ఈవిడ వెళ్ళాలనుకునిందంట, ఈవిడ వెళ్ళిందంట, ఈవిడ రావాలనుకునిందంట, ఈవిడ వచ్చేసిందంట. అలాంటప్పుడు నువ్వు రావాలనుకున్నప్పుడు మీ ఎవరైతే నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధం ఆ దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడో వాళ్ళు ఎందుకు ఓట్లు అడిగారు? నా అక్క చెల్లెమ్మలారా, నా అన్న తమ్ముళ్ళారా, నా తాత ముత్తాతలారా, ఎంత బాగా వేశారు ఓట్లు, ఎంత యూకే నుంచి చేశారు, ఆస్ట్రేలియా నుంచి చేశారు, బెంగళూరు నుంచి చేశారు, ఆంధ్ర నుంచి చేశారు, కర్ణాటక నుంచి చేశారు. ఆ విశ్లేషణమైన ఆదరణ మా మాధురికి ఉంది. ఎందుకు అడుక్కున్నాడు? ఎందుకు అడుక్కున్నాడు?
కూర్చోండి అన్నప్పుడు కూర్చోపోతే మాట్లాడరాని
కూర్చోకపోతే మాట్లాడరా అనే మాట తప్ప.
డాక్టర్ దగ్గరికి వెళ్తాను
తప్పు కాదు, తప్పు కాదు. నువ్వు మాట్లాడిన నోరు దాన్ని తప్పు కాదు. నేను నిలబడతానండి చెప్పండి అంటే ఓకే, ఏం కూర్చోపోతే చెప్పరా అనే దానికి చాలా తేడా ఉంది. బాలకృష్ణ గారు చెప్పినట్టు మీ నాన్నగారు ఎలా ఉన్నారు అనేదానికి, శ్రీని గారు మీ అమ్మ మొగుడు ఎలా ఉన్నాడు అనేదానికి చాలా తేడా ఉందిరా లఫూట్ అని అంటారు కదా, అలాగా చాలా తేడా ఉంది. నువ్వు మాట్లాడిన దాంట్లో చాలా తేడా ఉంది.
అంటే గట్టిగా అరవకు, గట్టిగా మాట్లాడకు. నువ్వు మాట్లాడిన ప్రతిసారి నీకు తెలియకుండా ఒక నెగిటివిటీ స్టార్ట్ అవుతుంది. మీరు హౌస్లో కూర్చొని చేసే ప్రతి ఆర్గ్యుమెంటు స్కేరిఫైగా ఉంది.
మీకా
ప్రతిదీ ఆర్గ్యుమెంట్. అమ్మ తల్లె నాకు కాదమ్మా, లోపల ఉన్న సాయికి శ్రీజకి ఏదో భయపడ్డట్టు అనిపించింది ఒక దశలో నాకు.
భయం అనేది నా బ్లడ్ లో కూడా లేదు.
అబ్బా భయపడింది శ్రీజాకి, దమ్ము శ్రీజాకి భయపడింది తను, ఈవిడ భయపడింది అమ్మాయికి, అమ్మాయికి భయపడింది ఈమె. మళ్ళీ మళ్ళీ నాకు కూర్చో, నాకు నా బ్లడ్లోనే లేదు అంటది. నీకు సిగ్గిడిసిన దానికి నీకు బ్లడ్లో ఏముంటది? ఈ సిగ్గిడిసిన ఎవరో వీధి ఇది ఇది ఊరికి పెద్ద ఇది అంటారు కదా సామెత. అలా బరి తెగించిన వాళ్ళకి నీకెందుకు భయం ఉంటుంది? బరి తెగించిన వాళ్ళకి భయం ఉంటుంది. అరే సమాజం ఏమనుకుంటారు, జనాలు ఏమనుకుంటారు, పిల్లలు ఏమనుకుంటారు, మనం ఇలా పనులు చేస్తే, మనం ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకుంటే, మనం ఇలా మాట్లాడితే మన పిల్లలు ఏమనుకుంటారు అని భయం ఉంటుంది అనమాట. మంచి వాళ్ళు అయితే బరి తెగించిన వాళ్ళు ఉంటారు చూసినా, ఎవరేమనుకుంటే నాకెందుకు, నా పిల్లలు ఏమనుకుంటే నాకెందుకు, నన్ను కట్టుకున్న మొగుడు అనుకుంటే నాకెందుకు, నేను అందరు వదిలి దెంగతాను, నేను వాడితోనే తగులుకుంటాను అనుకుంటారు నీలాంటి వాళ్ళు అనమాట. బరి తెగించిన వాళ్ళు ఇలా ఉంటారనమాట, బరి తెగించిన వాళ్ళు. అయిపోయిందా? అయిపోయింది. ఇదనమాట మన మాధురి బిగ్ బాస్ హౌస్ లో ఉన్న క్యారెక్టర్ ఇలాంటిదనమాట. నిజంగా వరస్ట్ క్యారెక్టర్ అండి, నిజంగా చెప్తున్నా. నేనేదో ఆవిడ కోపం మీదో లేకపోతే ఆవిడ మీద ఆవిడకి నాకున్న గొడవ మీదో నేను చెప్పడం లేదు, కానీ నిజంగా మాధురి అనే వ్యక్తి వరస్ట్ క్యారెక్టర్. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాట్లాడేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి.
చెప్పిన మాట మీద నిలబడదు. నిజంగా చాలా వరస్ట్. ఇంతకంటే ఏం మాట్లాడను కానీ ఇప్పుడు ఇలా మాట్లాడింది కదా, ఈ రోజు నుంచి చూడండి ప్రతి ఛానల్కి వెళ్ళి బిగ్ బాస్ మీద అలిగేషన్ చేస్తుంది. మాకు ఓట్లు వచ్చాయి, మాకు ఓట్లు పడ్డాయి, బిగ్ బాస్ టీము కావాలని మమ్మల్ని ఎలిమినేట్ చేశారు అనేసి మాట్లాడి బిగ్ బాస్ మీదనే ఈవిడ ఎలిగేషన్ చేస్తుంది గ్యారెంటీగా. నాగార్జున గారి మీదే ఎలిగేషన్ చేస్తుంది గ్యారెంటీగా. వీళ్ళకి కృతజ్ఞత భావం అనేది ఉండదన్నమాట వీళ్ళకి. చూడండి, కావాలంటే మాకు ఓట్లు వచ్చినా కానీ మమ్మల్ని ఎలిమినేట్ చేశారని చెప్పి ఇదే మాట్లాడతారు వీళ్ళు, నాకు తెలుసు. ఈరోజు వస్తారు కదా, ఇంకా ఇంకా ప్రతి ఛానల్కి తిరుగుతారు, ప్రతి యూట్యూబ్ ఛానల్కి, ప్రతి ప్రింట్ మీడియాకి తిరుగుతారు. అక్కడ ఇంకా ఏకైకలో పకపకలో ఇంకా లేనిపోని ఆ రాద్దంతో ఆ రోత చూడలేము మనం, అలా ఉండదన్నమాట. చూద్దాం ఇవి వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడతారో, బిగ్ బాస్ మీద ఎలాంటి ఎలిగేషన్ చేస్తారో చూద్దాము. Thank you.